హలో అండి, Thiru Foodies. ఈరోజు మనం నోరూరించే వంకాయ మసాలా ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాము. నేను అర కేజీ వంకాయల్ని తీసుకొని ఈ విధంగా కట్ చేసుకున్నాను. వాటర్లో వేసుకొని ఉప్పు వేసుకున్నాను, బ్లాక్గా అవ్వకుండా. పొయ్యి వెలిగించుకొని కళాయి పెట్టుకున్నాను. ఆయిల్ 4 గరిటెలు వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఘాట్లు పెట్టుకున్న వంకాయల్ని వేసుకుందామండి. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా వంకాయల్ని వేసేసుకొని వేయించుకుందామండి. సాల్ట్ వేసుకుంటున్నానండి కొంచెం, వంకాయలు బ్లాక్గా అవ్వకుండా. ఈ విధంగా వేయించుకుందాం. మూత పెట్టుకొని మగ్గించుకోవటం వల్ల త్వరగా మగ్గుతాయి. ఈ లోపల మనం మసాలా తయారు చేసుకుందాము. వెల్లుల్లి రబ్బలు 10 తీసుకున్నాను, దంచుకొని. కారం అండి 3 గరిటెలు వేసుకున్నాను. సాల్ట్ అండి 2 గరిటెలు వేసుకున్నాను. పసుపు హాఫ్ టేబుల్ స్పూను, ధనియాల పొడి అండి 1.25 తీసుకున్నాను స్పూను. కొబ్బరి తురుము అండి, తురుమైనా పర్లేదు పొడి అయినా పర్లేదు వేసేసుకోవచ్చు. నేను 3 స్పూన్ల వరకు వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు హాఫ్ స్పూన్ వేసుకున్నాను. ఈ విధంగా మొత్తం పట్టించుకుందామండి. ఈ విధంగా కలుపుకోవాలి. మూత తీసుకొని ఈ విధంగా ముక్కల్ని కలుపుతూ ఉండాలి. ముక్కలు కూడా మగ్గిపోయాయండి. ఆవాలు, జీలకర్ర, ఇలా ఆయిల్ తేలిన తర్వాత కరివేపాకు రెబ్బలు ఈ విధంగా కలుపుతూ ఉండాలి.
చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న మసాలాను వంకాయ ముక్కల మీద వేసేసుకుందామండి. ఈ విధంగా చాలా అయితే చాలా బాగుంటుందండి. ఇవన్నీ ముక్కలకి పట్టేలా కలుపుకోవాలండి. ఈ విధంగా ముక్కలు పట్టాలండి. మూత పెట్టుకొని మగ్గించుకొని తీసుకోవాలండి. ఈ విధంగా ఉండాలండి కూర. చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. వావ్, చూస్తుంటేనే నోరూరిపోతుందండి. మీకు నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ మన ఛానల్. నా దగ్గర డిస్టర్బెన్స్ ఉందండి.